తెలంగాణలోని వివిధ జాతరల గురించి తెలుసుకుందాం. తెలంగాణలోని దాదాపుగా ప్రతి జిల్లాలోని జాతరలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క జాతర ఏ జిల్లాలో ఉందో చూద్దాం. కురుమూర్తి జాతర, ఇది మహబూబ్నగర్లో జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి అనమాట దేవత పేరు. కురుమూర్తి జాతర మహబూబ్నగర్లో జరుగుతుంది. ఇక్కడ దేవత పేరు వెంకటేశ్వర స్వామి. అలాగే మన్యంకొండ జాతర, ఇది కూడా మహబూబ్నగర్లోనే జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి అనమాట ఇక్కడ దేవతలు. మన్యంకొండ జాతర అంటే కురుమూర్తి జాతర, మన్యంకొండ జాతర మహబూబ్నగర్లో జరుగుతుంటుంది. అలాగే గద్వాల జాతర, ఇది చెన్నకేశ్వర స్వామికి జోగులాంబ గద్వాల్లో జరుగుతుంది. చెన్నకేశ్వర స్వామి ఉంటారు, ఇది దేవత అన్నమాట. ఇది గద్వాల్లో జరుగుతుంది, జోగులాంబ దేవత. అలాగే సింగోటి జాతర, ఇది నాగర్ కర్నూలు జరుగుతుంది, లక్ష్మీనరసింహ స్వామిది. నాగర్ కర్నూలులో 4 దేవతలు జరుగుతాయి అన్నమాట జాతరలు. గద్వాల్లోనే 2 జాతరలు జరుగుతాయి. ఒకటి జోగులాంబ గద్వాల్లో చెన్నకేశ్వర స్వామి మీద జాతర జరుగుతుంది. అలాగే తిమ్మప్ప మీద కూడాను మద్దకల్ చెరువు జాతర జరుగుతుంది అన్నమాట. ఇది జోగులాంబ గద్వాలని. అంటే మద్దకల్ జాతర తిమ్మప్ప దేవత మీద జోగులాంబ గద్వాల్లో జరుగుతుంది. అలాగే నాగర్ కర్నూలులోని సిగోటి జాతర లక్ష్మీనరసింహ స్వామికి జరుగుతుంది. అదే సలేశ్వర జాతర లింగమయ్య దేవతకు జరుగుతుంది నాగర్ కర్నూలులోనే. సిరిగసన గండ్ల జాతర కూడా నాగర్ కర్నూలులోనే జరుగుతుంది సీతారాములకి. సిరిసన గండ్ల జాతర నాగర్ కర్నూలు సీతారాముల దేవత. అలాగే చెరువుగట్టు జాతర నల్గొండలో జరుగుతుంది అన్నమాట. జడల రామలింగేశ్వర స్వామికి జరుగుతుంది. జడల రామలింగేశ్వర స్వామికి చెరువుగట్టు జాతర జరుగుతుంది నల్గొండలో. అలాగే నల్గొండలోని కోదండపురం జాతర కూడా జరుగుతుంది వెంకటేశ్వర స్వామికి. వెంకటేశ్వర స్వామికి కోదండాపురం జాతర నల్గొండలో కూడా జరుగుతుంది. అడవి దేవునిపల్లి జాతర కూడా నల్గొండలోనే జరుగుతుంది. ఇది కనకదుర్గా దేవతకి నల్గొండలో జరుగుతాయి. నల్గొండలో మొత్తం 3 జాతరలు: చెరువుగట్టు జాతర, కోదండాపురం జాతర, అడవి దేవునిపల్లి జాతర. ఇలాగా జడల రామలింగేశ్వర స్వామి కూడా జరుగుతుంది, వెంకటేశ్వర స్వామి కూడా జరుగుతుంది, కనకదుర్గ జరుగుతుంది. ఇలాగా. అలాగే సూర్యాపేట కూడాను జాతర జరుగుతుంది. అది ఏంటంటే గొల్లగట్టు జాతర సూర్యాపేటలోని లింగమూర్తుల స్వామికి జరుగుతుంది. అదే ఏడుపాయల జాతర మెదక్లో జరుగుతుంది దుర్గా భవానికి. ఏడుపాయల జాతర మెదక్లో జరుగుతుంది దుర్గా భవానికి. అదే కూడవెల్లి జాతర సిద్దిపేటలో జరుగుతుంది రామలింగేశ్వర స్వామికి. సిద్దిపేటలోని రామలింగేశ్వర స్వామికి కూడవెల్లి జాతర జరుగుతుంది. సంగారెడ్డిలో కూడాను కేతిక సంగమేశ్వర స్వామికి శివుడికి జాతర జరుగుతుంది. కేతిక సంగమేశ్వర స్వామి అనమాట. అలాగే జోగినాథ జాతర కూడా జరుగుతుంది సంగారెడ్డిలో. ఇది జోడు లింగాలకి జరుగుతుంది. పుల్లూరు బండ జాతర, ఇది లక్ష్మీనరసింహ స్వామికి సిద్దిపేటలో జరుగుతుంది. పుల్లూరు బండ జాతర అనమాట, సిద్దిపేటలో జరుగుతుంది లక్ష్మీనరసింహ స్వామికి. అలాగే రామప్ప జాతర ములుగులో జరుగుతుంది, ఇది రామలింగేశ్వర స్వామికి. అలాగే కొమరవెల్లి జాతర సిద్దిపేటలో జరుగుతుంది మల్లన్న స్వామికి. మల్లన్న స్వామికి సిద్దిపేటలోని కొమరవెల్లి జాతర జరుగుతుంది. అలాగే సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది ములుగులోని సమ్మక్క సారలమ్మ దేవతలకి. సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది ములుగులోని సమ్మక్క సారలమ్మకి. ఐనవోలు జాతర హనుమకొండలో జరుగుతుంది మైలారు దేవుడికి. ఐనవోలు జాతర అన్నమాట ఇది మైలారు దేవుడికి హనుమకొండ జరుగుతుంది. అదే కొరివి జాతర మహబూబాబాద్లోని కొరివి జాతర మహబూబాబాద్లోని వీరభద్రస్వామి జరుగుతుంది. కొంచట జాతర జయశంకర్ భూపాలపల్లి జరుగుతుంది అన్నమాట. కొంచట జాతర అన్నమాట, కొంటచ జాతర లక్ష్మీనరసింహస్వామి జరుగుతుంది. కర్ణాపల్లి జాతర ములుగులో జరుగుతుంది, ఇది సారలమ్మకు జరుగుతుంది. సింగరాయ జాతర సిద్దిపేటలో జరుగుతుంది లక్ష్మీనరసింహస్వామికి. సిద్దిపేటలోని సింగరాయ జాతర లక్ష్మీనరసింహస్వామికి. కొత్తకొండ జాతర హనుమకొండలోని వీరభద్రస్వామికి జరుగుతుంది. అలాగే బెజ్జంకి జాతర సిద్దిపేటలో జరుగుతుంది లక్ష్మీనరసింహస్వామికి. బెజ్జంకి జాతర సిద్దిపేటలోనే. అలాగే జగిత్యాలని నల్లకొండ జాతర జరుగుతుంది నరసింహస్వామికి. నల్లకొండ జాతర అనమాట నరసింహస్వామికి జగిత్యాలని. కొండగట్టు జాతర కూడా ఆంజనేయ స్వామి జరుగుతుంది జగిత్యాలలోనే. కొండగట్టు జాతర నా ఆంజనేయ స్వామికి జగిత్యాల జరుగుతుంది. అలాగే నాగోబా జాతర ఆదిలాబాద్లో జరుగుతుంది నాగదేవతకి. నాగోబా జాతర ఆదిలాబాద్లో నాగదేవత జరుగుతుంది. వేలాల జాతర మంచిర్యాలని శివుడు జరుగుతుంది. మంచిర్యాల శివుడికి వేలాల జాతర జరుగుతుంది. అలాగే భద్రాచలం కొత్తగూడెంలోని భద్రకాళి వీరభద్ర స్వామికి తేగడ జాతర జరుగుతుంది. భద్రాచలం కొత్తగూడెంలోని భద్రకాళి వీరభద్రస్వామికి తేగడ జాతర జరుగుతుంది. తీర్థాల జాతర ఖమ్మంలో జరుగుతుంది సంగమేశ్వర స్వామికి. తీర్థాల జాతర ఖమ్మంలోని సంగమేశ్వర స్వామికి జరుగుతుంది. జెండా బాలాజీ జాతర నిజామాబాద్లోని బాలాజీకి అంటే బాలాజీ జరుగుతుంది అనమాట. బాలాజీ దేవతకి నిజామాబాద్లోని జెండా బాలాజీ జాతర జరుగుతుంది. నాకు సిద్ధులగుట్ట జాతర నిజామాబాద్లో జరుగుతుంది సిద్ధేశ్వర స్వామికి. సిద్ధులగుట్ట జాతర నిజామాబాద్లోని సిద్ధేశ్వర స్వామి జరుగుతుంది. లింబాద్రి జాతర నిజామాబాద్లో జరుగుతుంది లక్ష్మీనరసింహ స్వామికి. లింబాద్రి జాతర నిజామాబాద్లో లక్ష్మీనరసింహ స్వామి. ఇలాగా నిజామాబాద్లో మూడు జాతరలు అంటే జెండా బాలాజీ జాతర, సిద్ధులగుట్ట జాతర, లింబాద్రి జాతర. ఖమ్మంలో తీర్థాల జాతర, భద్రాచలం కొత్తగూడెం తేగడ జాతర, మంచిర్యాలలోని వేలాల జాతర, ఆదిలాబాద్లో నాగోబా జాతర, జగిత్యాలలోని నల్లకొండ జాతర, కొండగట్టు జాతర, సిద్దిపేటలోని బెజ్జంకి జాతర జరుగుతుంది, సింగరాయ జాతర జరుగుతుంది, కొమరవెల్లి జాతర జరుగుతుంది, కూడవెల్లి జాతర జరుగుతుంది. ఇలాగా సిద్దిపేటలో కూడా చాలా జాతరలు జరుగుతాయి. అలాగే మహబూబాబాద్లో ఒకే జాతర జరుగుతుంది, కొరవి జాతర. భూపాలపల్లిలో కొండ జాతర, ములుగులోని సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది, ఐనవోలులోని హనుమకొండ ఐనవోలు జాతర జరుగుతుంది. ములుగులోనైతే సమ్మక్క సారలమ్మ జరుగుతుంది, రామప్ప జాతర కూడా జరుగుతుంది ములుగులో. అలాగే కన్నేపల్లి జాతర కూడా ములుగులోనే జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క జాతర జరుగుతుంది అన్నమాట. మొత్తంగా తెలంగాణ జాతరలో ఇన్ని రకాల జాతరలు జరుగుతుంటే వాటన్నిటిని డెవలప్ చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.